Hey hi guys, welcome back to our channel Jyothsna mini world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? ఈరోజు నేను ఇక్కడ ఒక పవర్ఫుల్ వర్ణి మరియ తల్లి church ఉంటుందన్నమాట. సో నేను అక్కడికి వచ్చాను. లోపల చాలా బాగుంటుంది. అసలు ఇక్కడ ఈ church ఎలా కట్టారు ఇదంతా మీకు డీటెయిల్స్ చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి.
ఇప్పుడు ఈ చర్చికి రావడానికి రీజన్ ఏంటంటే మా తాతయ్య 15 డేస్ బ్యాక్ చనిపోయారు. నెక్స్ట్ ఇంకా అన్ని ఫార్మాలిటీస్ ఫినిష్ చేసుకొని ఇంకా లైక్ నిద్ర ఇవన్నీ ఉంటాయి కదా, సో దానికోసం ఈ చర్చ్కి వచ్చామన్నమాట. చర్చ్లో మేము వన్ నైట్ నిద్ర చేసాము, అంటే నిన్న నైటే వచ్చేసాము. నా దృష్టిలో అయితే ఈ church గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక్కడే రియల్గా మరియమాత వెలిసింది. ఈ ప్లేస్ అయితే చాలా పవర్ఫుల్ ప్లేస్ అనమాట గైస్. నేను నిజంగా చెప్తున్నాను, నేను ఎన్నో కోరికలు కోరుకున్నాను, అవన్నీ నెరవేరాయి ఇక్కడే. అండ్ ఇప్పుడు కూడా కోరుకున్నాను, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరి ఫ్యామిలీస్ హ్యాపీగా ఉండాలి అనేసి. గైస్ చెప్పడం మర్చిపోయినా, ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ బ్యాక్ ఇదే మంత్లో ఇక్కడ నా పక్కన వాల్ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి పాలు పొంగినాయి అనమాట. ఇదేంటి వింతగా ఉంది అని మీరు అనుకోవచ్చు, ఇది ఒక రీసెంట్ మిరాకిల్. అయినా కూడా పాలు పొంగడం ఏంటి వింతగా ఉంది అని మీలో చాలా మందికి అనిపించి ఉండొచ్చు. అంటే అక్కడ ఒక దైవం ఉంది అనేసి ఒక సింబాలిక్గా అనమాట.
ఈ స్టాచ్యూ అంతోని వారి స్టాచ్యూ. ఇక్కడికి వస్తే ఎక్కడ ఉండాలి, అసలు ఏంటి ఫెసిలిటీస్ ఉంటాయా అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. సో అలాంటి సందేహం ఏం లేకుండా నిస్సందేహంగా ఇక్కడికి రావచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి, అన్నీ చేశారు ఇక్కడే. మనం ఉండడానికి, తినడానికి, ఈవెన్ వంట అంతా ఇక్కడ వాళ్ళే చూసుకుంటారు. సో ఆ టెన్షన్ ఏం లేదు. లోపల మనకి గెస్ట్ హౌస్ లాగా ప్రొవైడ్ చేశారు. అది ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను, రండి. పెద్ద మమ్మీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఛానల్కి.
Bye hi.
So ఈ గ్రీనరీ ఇదంతా ఇక్కడే మెయింటెనెన్స్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో ఇదంతా. అసలు చూడడానికి అయితే నాకు రెండు కళ్ళు కూడా చాలట్లేవు, అంత బాగుంది గైస్ ఇక్కడ. మీరు కూడా ఎవరైనా దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి రండి, సరేనా?
సో గైస్, మీకు ఇప్పుడు ఇది చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మేము యాక్చువల్లీ నైటే వచ్చాం కదా, సో ఇక్కడే స్టే చేసాము. అండ్ ఆల్సో మార్నింగే లేచి వెంటనే రెడీ అయిపోయి చర్చ్కి వెళ్ళాము. సో ఈ ఇన్ బిట్వీన్ this కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది, ఏం పట్టించుకోకండి మీరు. మీకు జస్ట్ చూపించాలనే ఒక హోప్తో మీకు చూపిస్తున్నాను. ఇదంతా మనకి వుడ్ వర్క్ అన్నమాట, చాలా బాగుంటుంది లోపల. నా మాటల్లో కాదు, మీరే చూసేద్దాం రండి, నాతో పాటు వచ్చేసేయండి మీరు కూడా. అండ్ ఆల్సో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? మర్చిపోకండి. ఇక్కడ 2 రూమ్లు ఉన్నాయి. సో నైట్ మేము ఇందులో ఉన్నాం.
ఇగో.
సో లోపల ఎలా ఉంటుంది అనేది చూడడానికి మీరు రెడీయా? రండి చూపిస్తాను. ఫస్ట్గా రండి, ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. టాడా! ఇదంతా మనకి వుడ్ వర్క్ అన్నమాట. సో నంబర్ 1 క్వాలిటీ, చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా పడుకున్నాను అయితే, చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. సో మనకి ఇక్కడ ఒక బెడ్ ఉంటుంది అండ్ ఆల్సో మ్యాట్రెస్ కూడా ప్రొవైడ్ చేశారు, చాలా బాగుంది. మర్చిపోకండి కామెంట్ చేయడం ఎలా ఉంది అనేసి. బై the way, ఇది స్పాన్సర్ వీడియో కూడా అస్సలు కాదు గైస్, జస్ట్ ఎవరైనా వస్తే ఎవరికి ఒక్కరికి యూజ్ అయినా కూడా బాగుంటుంది కదా అనే ఒక థాట్తో చెప్తున్నాను. కమ్ let's ఇంకొక రూమ్లోకి వెళ్ళిపోదాం రండి. టాడా! ఓ అప్పుడు మా అన్న పడుకున్నాడు, అన్న వీడియో తీస్తున్నా, కూర్చుంటా.
యాహ్!
ఓకే, ఇది కూడా సేమ్ ఆ రూమ్ లాగానే ఉంటుంది. ఫస్ట్ యాక్చువల్లీ ఇంకోటి ఏంటంటే, నేను 2-3 టైమ్స్ వచ్చాను, ఎక్కువ సార్లు వచ్చిన. సో మా అన్న మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట, అసలు అనుకోని కూడా అనుకోలే, సడన్గా వచ్చినాము. చెప్పన్న, నీకు ఎట్లా అనిపించింది ఇదంతా?
నాకు మంచిగా అసలు ఇక్కడికి పోబుద్ది కూడా కావట్లేదు. ఈడనే ఉండిపోదాం అనిపిస్తుంది.
బాగుంది కదా?
ఆ! బావుంది.
అంటే ఇట్లా ఎక్కడికైనా సరే మనం వెళ్ళడానికి స్టే చేయడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం కదన్న.
అవునా! నేను రావద్దనుకున్నా ఫస్టు.
ఇట్లా
ఇక్కడికొచ్చినాక వెళ్ళబుద్ధి కావట్లేదు అసలు.
ఇట్లా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసినావా?
అసలు చేయలే.
సో మా అన్నయ్య గాయస్, పదండి ఇంకా మీకు వేరే చూపిస్తా.
హ్మ్.
గైస్ ఇప్పుడు ఇదంతా చూసాం కదా, అక్కడ మరియా తల్లిది అండ్ ఆల్సో ఇక్కడ మనం స్టేయింగ్ది. సో ఈ పక్కనే మనకి church ఉంటుంది, church కూడా చాలా బాగుంటుంది, అది చూపిస్తాను మీకు. వచ్చేసేయండి నాతో. తేజ మాకు లైట్ బంద్ చేసి.
ఎక్కడ?
సో ఇప్పుడు మనం church లోకి ఎంటర్ అవుతున్నాము, రండి church ఎలా ఉంది అనేది చూపిస్తాను. రండి రండి, అది కట్ చేసుకోవచ్చు.
సో church వ్యూ అయితే ఇలా ఉంటుంది. మీరు ఇప్పుడు చూపించినట్టుగా చాలా బాగుంది కదా.
ఇక్కడ మా వాళ్ళందరూ కలిసి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. యాక్చువల్లీ మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఫుడ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారని చెప్పారు కదా, ఇక్కడ మీరెందుకు వంట చేసుకుంటున్నారు అనేసి. నేను మీకు ముందే చెప్పినా కదా నిద్ర చేయడానికి వచ్చినాము అనేసి. So as per our formality మేమే ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి అనేసి చేస్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఫాదర్ మారియో. ఇప్పుడు వరకు మీకు చూపించిన church అండ్ బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్ అంతా ఫాదర్ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. I hope మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను ఇక్కడ.
సో ఇక్కడ మనకి ఇదంతా డైనింగ్ హాల్ అన్నమాట. మనము వచ్చినప్పుడు తినడానికి. సో ఎంతమంది వచ్చినా కూడా మనకి వీళ్ళే ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. సో మేమైతే నైట్ 20 మెంబర్స్ వరకు వచ్చినాం, మా ఫ్యామిలీ వచ్చినాము. వీడియో చూసేయండి. నైట్ అంతా మేము ఇక్కడే తిన్నాం అనమాట. సో అక్కడ ప్లేస్ సరిపోని వాళ్ళకి ఇక్కడ కూడా మనం స్టే చేయొచ్చు, ఇక్కడ కూడా పడుకోవచ్చు. సో లోపలికి వెళ్దాం. Welcome. So ఇక్కడ మా పెద్ద మమ్మీ, మా అత్తమ్మ, మా పిన్ని ముగ్గురు కూర్చున్నారు. ఎలా అనిపించిందో తెలుసుకుందాం. ఫస్ట్ అత్తమ్మ అడుగు. అత్తమ్మ, ఎన్నిసార్లు వచ్చినావు ఇక్కడికి?
ఇక్కడికి 3 సార్లు వచ్చా.
3 సార్లు వచ్చిందంటే ఎట్లా అనిపించింది ఇక్కడ?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
ప్రశాంతంగా ఉందా? ఎలా ఉంది?
ప్రశాంతంగా ఉంది.
పెద్ద మమ్మీ, మా పెద్ద మమ్మీ ఫస్ట్ టైం అనమాట. ఎట్లా అనిపించింది పెద్ద మమ్మీ?
మంచిగా
బాగుందా? ఇట్లుంటుందని ఎక్స్పెక్ట్ చేసినావా?
చేయలే.
చేయలేదా? ఓకే. అక్క, ఇట్లుంటుందని ఎక్స్పెక్ట్ చేసినావా?
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎట్లా అనిపించింది అక్క? జెన్యున్గా చెప్పు.
లేదు, మంచిగా అనిపించింది. అసలు ఇక్కడ మంచిగా ఉంది.
చాలా బాగుందా?
అసలు ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు.
సో గైస్, మా అక్క వాళ్ళ హస్బెండ్ మా బావగారు సో ఫస్ట్ టైం వచ్చారనమాట ఇక్కడికి. ఎలా ఉంది అనేది తన మాటల్లోనే విందాం మనం.
వాస్తవంగా ఇది చూడదగ్గ ప్రదేశం చెప్పాలంటే.
చూడు.
ఇలాంటిది ఈ విషయంలో నేనైతే చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే ఇలాంటి అట్మాస్ఫియర్ ఇదివరకు నేను చూడలేదు. మళ్ళీ అన్నీ వేరే వేరే చూసినాము, కానీ దేవుని సన్నిధిలో మాత్రం ఇలాంటి లొకేషన్ చూడలేదు వరకు ఇప్పటి వరకు. ఈ లొకేషన్ అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది మళ్ళీ ఫ్యామిలీతో రావడం చాలా సంతోషమైన విషయం. అలా అంత ఉమ్మడిగా కుటుంబం రావడం, మళ్ళీ ఇంకోసారి ప్లాన్ చేసుకోవాలని అనిపించడం, ఇదంతా కొత్తదనం. దీన్ని మనం ఎన్ని సమస్యలు ఉన్నా ఒక అరగంట సేపు ఇక్కడ ఉన్నా కూడా మన బాడీ అయినా కూడా మన మైండ్ అయినా కూడా రిఫ్రెష్ అయ్యే పరిస్థితిలో ఉన్నటువంటి లొకేషన్ ఇది.
అవును.
దీన్ని ఎవరు కూడా కాదనకూడదు. ఎవరైనా ప్రేమగా అంగీకరిస్తారు తప్ప ఎవరు అది చేయరు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును, చాలా బాగుంది కదా ఇదంతా వెదర్ అన్ని చాలా బాగున్నాయి.
వెదర్ ఈ దేవుడి దయ వలన ఒక రోడ్డు మార్గం కూడా తొందరగా అయితే ఈ ఉన్నటువంటి లొకేషన్ని చాలామంది వినియోగించుకుంటారని రోడ్డు ప్రాబ్లం ఉంది.
కొంచెం రోడ్డు ప్రాబ్లం.
అయినా కూడా అంత కష్టంలో అయినా కూడా ఇక్కడికి వచ్చినామంటే ఆ రోడ్ అనేది మనకు గుర్తు లేకుండా ఉన్నది పరిస్థితి.
అవును.
అటువంటి లొకేషన్కి వచ్చినాం మేము, అంత కష్టమైనా కూడా. ఆ కష్టం కూడా రాకుండా ఉంటే ఇది అసలు ఎంత రోజుకు ఒక 100 మంది చూసి పోయే అది లాగా ఉంటుంది.
అని కోరుకుంటున్నాను. దేవుడు కూడా దీనికి సహకరించాలి అని కోరుకుంటున్నాను.
ఓకే. అవును, అవుతుంది మెల్లిమెల్లిగా అన్నీ. సో ఈ ఫ్లవర్స్ చూడండి గైస్, ఇందులోనే చాలా వెరైటీ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగుంది ఇక్కడ. బై the way, ఈ ఫ్లవర్స్ పేరు ఏంటి తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి, రియల్లీ నాకు తెలీదు. సో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయన్నమాట, మీరు చూస్తున్నారు కదా ఎలాగో. ఇది ఈ church ఉంది కదా, church పక్కనే అన్నమాట. అండ్ అక్కడ మనకి సపోటా చెట్టు కూడా ఉంది.
I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ ఆల్సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye guys.